ఏర్చూరి singaya కవి సంస్కృత తెలుగు కవులకు ఈ విధంగా నమస్కరిస్తున్నాడు. పరమ సమాధి దుర్యున్ పటు పావన కర్మ విధేయ దేవతావర నరవంజున్ సద్విమల వాక్యున్ జనార్దన కీర్తన క్రియాభరణ సమర్థున్ వేదచయ పారగున్ భవ్యున్ త్రికాల వేదిన్ బాసురమతిని కొల్చుట ఒప్పున్ బుధశోభుతిన్ పుణ్యున్ పరాశరాత్మజున్ వ్యాసుని భగవత్పద సంవాసుని ఆగమ పురాణవర విష్ణుకథ వాసుని నిర్మల కవిత అభ్యాసుని పదపద్మ యుగము భావింతుమదిన్. పరమ పుణ్యచరిత్రుడు పరాశర మహర్షి పుత్రుడు అయిన వేదవ్యాసుని పాదపద్మాలను పవిత్రమైన మనస్సుతో భావిస్తాను. ఆ మహానుభావుడు ఎంతో నిశ్చలమైన అంతరంగం కలిగినవాడు, అత్యంత పావనములైన సత్కృత్యములు ఆచరించేవాడు, నరులకే కాక సురలకు సైతం నమస్కరింపదగినవాడు, మాలిన్యము లేని మంచి వాక్కులు కలిగినవాడు, విష్ణు సంకీర్తనములో నిష్ణాతుడు, వేదవేత్త, భూత భవిష్యత్తు వర్తమానాలు గుర్తించినవాడు, భవ్యుడు, బుధజన సంసేవ్యుడు. ఇంకా ఆ మహాత్ముడు భగవత్పద కమల విధేయుడు, ఆగమ పురాణ ధురీణుడు, హరికథాపారీణుడు, కమనీయ కవితా ప్రవీణుడు. వర కవిత్వ ఉద్రేకి వాల్మీకిని కొనియాడి భాగవతార్థ వైభవమును పలుకు శుకమంజుల ఆలాపున్ శుకయోగిని ప్రార్థించి బాణమయూరుల ప్రతిభ నుడివి బాస సౌమిల్లక భారవి మాగుల ఘన సుధ మధుర వాక్యములను తలంచి కాళిదాసున్ కవీంద్ర.